ఒక్కసారి ఈ వీడియో చూడండి, నాకైతే ఆశ్చర్యం అనిపించింది. అతని ధైర్యానికి రెండు చేతులు ఎత్తి మొక్కాలి అనిపిస్తోంది. చిన్న కుర్రాడిలా ఉన్నాడు, ఒక ఇరవై ఇరవై రెండు కుర్రాడిలా ఉన్నాడు. వీళ్ళు అతని మీద ఎన్నెన్ని ఫైన్లు వేసి పీడించారో హింసించారో తెలియదు. ఈ ట్రాఫిక్ పోలీసులు నెంబర్ ప్లేటు సరిగ్గా లేని వాహనంలో వీళ్ళే పారాడుతున్నారన్నమాట. ఎంత ఆశ్చర్యమో చూడండి. మనం కనుక అటువంటి చిన్న తప్పు చేశాము అంటే ఐదు వందలు ఫైన్ కట్టు, వెయ్యి ఫైన్ కట్టు, లేదా ఐదు వేలు కట్టు, ఇవన్నీ పోతే పోని దరిద్రము అనుకుంటే ఇప్పుడు సీసీ కెమెరాలు పెట్టారు, అవే ఫోటోలు కొట్టుకుంటాయి, వాళ్ళే మనకు ఫైన్లు వేస్తారు. ఈ దరిద్రం అంతా పోతే పోని అనుకుంటే కొన్ని సందర్భాలలో మన వాహనాన్ని సీజ్ చేసి వాళ్ళ ఆఫీసుకు తీసుకుపోతారు. మళ్ళీ మనం వాళ్ళకి ఫైన్ కట్టాలి, లేదా కొన్ని సందర్భాల్లో కోర్టుకు వెళ్ళాలి. మనం కర్మగాలి కోర్టుకు వెళ్ళి కేసు గెలిచి వచ్చినా మన స్పేర్ పార్ట్లు ఏమి ఉండవు. గాడి ఉంటుంది, దాంట్లో డెబ్బై స్పేర్ పార్ట్లు వెళ్ళిపోయి ఉంటాయి. ఇంత అన్యాయంగా ప్రవర్తించేటువంటి ఈ ట్రాఫిక్ పోలీసు వాళ్ళని అతను అడ్డగించాడు, అడ్డగించి నిలబెట్టాడు, నిలబెట్టి వాళ్ళని నిలదీశాడు అంటే నాకైతే అతని గుండె ధైర్యానికి రెండు చేతులు ఎత్తి మొక్కాలనిపిస్తోంది. అది ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాము అని సోషల్ మీడియాలో చాలా ప్రయత్నించాను. ఏ ఊర్లో జరిగింది, ఎక్కడ జరిగింది, ఆ కుర్రాడెవరు, ఈ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఎవరు అని వివరాలైతే నాకు దొరకలేదు. కాకపోతే ప్రతి ఒక్కరూ ఇలాగే చేయాలి. మనతో ఎంత నీచంగా పీక్కు తింటూ ఉంటారు. వాళ్ళు తప్పు చేసినప్పుడు కూడా ప్రజలు ఇలాగే నిలదీయాలి.